హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే రూమ్లోకి వెళ్ళగానే అమ్ముని వెనక నుండి హత్తుకోగానే బొమ్మలా అలాగే నిలబడిపోయింది అమూల్య. తన వీపు మీద ఉన్న ముంగురులని తన వేళ్లతో పక్కకు జరిపి తన మునిపంటితో ముడివేసిన థ్రెడ్ని లాగగానే ఆ పెదాల తాకిడికి అమ్ము గుండె చల్లుమంది. నున్నగా మెరుస్తున్న పచ్చని మేని ఛాయ మీద తన పెదాలతో బొమ్మలు రాసి నాలుకతో చవి చూస్తూ ఉన్నాడు అమర్. ఆ చర్యకి అమ్ము చేతుల్లోని చీర నలిగిపోయింది. మైకంలో ఉన్న అమూల్యను తన వైపుకు తిప్పుకుని మెడ మీద చిన్నగా బైట్ చేయడంతో ఈ లోకంలోకి వచ్చిన దానిలా ఔచ్ అని అరిచింది. నవ్వుకుంటూ తాను చేసిన గాయానికి తడి ముద్దు అద్దాడు అమర్. తన ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ముద్దులు పెడుతూ ఉంటే, ష్ ఆగండి, నా బాడీలో నీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి అని అడిగింది అమూల్య. అమ్ము బయట తీసి తన గుండె మీద చిరుముద్దు పెట్టి, ఇదే నా ఫేవరెట్ ప్లేస్, ఎందుకంటే ఇక్కడ ఉన్నది నేనే కాబట్టి అన్నాడు. మరి నీకు అని కళ్ళెగరేశాడు. దీపు కుడి చేయి తన చేతుల్లోకి తీసుకుని నీకు తోడు ఉన్నానని భయపడకు అని భరోసా ఇచ్చింది ఈ చేయి అంటూ చేతి మీద ముద్దు ఇచ్చింది. దీపు షర్ట్ రిమూవ్ చేసి, ఎన్నోసార్లు నేను బాధలో ఉంటే నీ వీపుకి ఆనుకుని సేద తీరాను కాబట్టి ఇది నాకు ఇష్టమైన ప్లేస్ అని తన వీపు మీద ముద్దు పెట్టింది. ఆ స్పర్శకు తన మేనంతా పులకరించిపోయింది. ఎన్నిసార్లు నీ ప్రేమను తెలియజేసిన ప్లేస్ ఇది అని దీపు పెదవిని అందుకుని ముద్దు పెట్టింది అమూల్య. తన శరీరాన్ని తన బాహువుల్లో బంధించి అమ్ము పెట్టిన ముద్దును కంటిన్యూ చేస్తూ అలాగే బెడ్ మీద చేర్చాడు. సుదీర్ఘ చుంబనం తర్వాత ఒకసారి తన భార్యను తేరిపారా చూసి చంద్రబింబం లాంటి ముఖం, సందర్భానుసారంగా కోటి భావాలను పలికించే మీనాలాంటి కళ్ళు, చిన్న ముక్కు, ఎర్రటి పెదాలు, శంఖం వంటి మెడ, హిమగిరి అందాలు, సన్నటి నడుము, తీర్చిదిద్దిన అంగసౌష్ఠవం, ఇంతటి అందాల రాశి అంత ఈజీగా దొరికిందంటే నేను నమ్మలేకపోతున్నానని ఇంకా జాగు చేయక తనకు అడ్డు వచ్చిన వాటిని ఒక్కొక్కటిగా తీసేస్తూ ముద్దల రూపంలో, తన పంటిగాట్ల రూపంలో తన ప్రేమకు బహుమతిగా భార్యకు అందజేస్తూ తానే ఒక వస్త్రంగా మారి అతనిలోని వేడి ఆమెలోకి పంపుతూ ఇద్దరి శరీరాలు వేడెక్కగా కింద మీద పడుతూ పడుతూ లేస్తూ అలుపు వచ్చేదాకా, వాళ్ళ వాంఛలు తీరేదాకా మదన సామ్రాజ్యంలో మునిగి తేలి ఎప్పటికో నిద్రపోయారు. ఎన్నో మధుర సంతకాలతో, ఎన్నో తీపి జ్ఞాపకాలతో ఆ రాత్రిని జీవితంలో మరచిపోలేని మరో శుభరాత్రిగా మలుచుకున్నారు. పొద్దున్నే peach colour top, multi colour skirt వేసుకుని రెడీ అయిన అమూల్యను చూసి సూపర్ క్యూట్ బేబీ అని తన బుక్కలు లాగుతూ అడగడం మర్చిపోయాను, ఇంతకు తాలిబొట్టు ఏమైందే అని అడిగాడు అమర్. కరెక్టే అమ్ము, నమ్మకాలున్నాయి కానీ మూఢనమ్మకాలు లేవు. అది మెడలో వేసుకుంటేనే నిన్ను గౌరవం ఇచ్చినట్టు కాదు, చిత్తశుద్ధి లేని శివపూజ చేయలేను అని చెప్పింది అమూల్య. ఇక్కడ వేసుకోవడం అనవసరం అమ్ము, అది వేసుకోకపోతే నా మీద గౌరవం లేదని కాదు, అయినా చైన్ ఉంది కదా చాలు అన్నాడు Amar. When in Rome do as the Romans. Amulya నుండి ఆ మాట వినగానే సూపర్ అమ్ము అన్నాడు. తాళి వేసుకోకపోవడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి నీళ్లలో మిస్ అవుతుందని, రెండు ఈ దేశంలో వేసుకోవడం అనవసరం కాబట్టి. ఇక మెట్టెలు ఎందుకు తీయలేదంటే నీళ్లలో కొట్టుకుపోయినా మళ్ళీ కొనొచ్చు, కానీ తాలిబొట్టు పోతే కొనలేము, కొనాలన్నా అందరూ నవ్వుతారు అని చెప్పింది. లగేజ్ ప్యాక్ చేసుకో, రేపు నైట్కి బయలుదేరాలి అని చెప్పాడు అమర్. రిసార్ట్ నుండి వేరే ప్లేస్కి షిఫ్ట్ అయ్యి చూడవలసిన ప్లేసెస్ అన్నీ చూసేశాక షాపింగ్ చేసుకుని మన దేశానికి ఫ్లైట్ ఎక్కారు. వెళ్ళి వారం రోజులైంది, ఫోన్ ఎత్తలేదు, ఉన్నాడా పోయాడా, అసలు వాడి సంగతి ఏంటో రేపు తేలుస్తాను అని బలంగా ఆలోచించాడు Sanjay. English colour top, white colour legging వేసుకున్న అమూల్యని చూసి ఏంటి మేడం మళ్ళీ మామూలు వచ్చేశారు అని అడిగాడు అమర్. మన ఊరు వెళ్తున్నాం కదా, ఆవేశమైపోయింది అని తన వేలికి ఉన్న రింగ్ని చూసుకుంటూ ఎప్పుడు తీసుకున్నారు అని అడిగింది. అదా, నీకు ఇక్కడ ప్రపోజ్ చేసి నీ వేలికి పెడదామనుకున్నా, కానీ నువ్వే వ్యాలంటైన్స్ డే రోజు నాకు సర్ప్రైజ్ ఇచ్చావు, అందుకే నా ఉంగరం లాంటి మోడల్లోనే నీకు చేయించాను అని చెప్పాడు అమర్. మరి నా సైజ్ అని అడిగింది అమూల్య. నీ సైజ్ తెలుసుకోవడం అంత కష్టమా? నీ వేలు సన్నగా ఉంటాయి, అందాజుగా తీసుకున్నాను, అది పర్ఫెక్ట్గా సరిపోయింది. అయినా ఇచ్చిన వాడికి ముద్దు పెట్టాలి కానీ వస్తువు కాదు అని చివర్లో హస్కీగా అన్నాడు. ఈ డబుల్ మీనింగ్ డైలాగ్ ఆపితే పడుకుంటాను అంది. అమ్ము కళ్ళు మూసుకోగానే తన చెంప మీద చిన్నగా ముద్దు పెట్టాడు. అమ్ము, నువ్వు ఇలానే చేశావంటే నేను సీట్ మార్పించుకుంటా అని చిరుకోపంగా చెప్పింది అమూల్య. హోయ్, ఆ పని మాత్రం చేయకే అని కళ్ళు మూసుకున్నాడు. ఇది మళ్ళీ మొదటికొచ్చింది, ఆ ఫారెన్ కంట్రీలోనే ఉంటే బాగుండేది అని మనసులో అనుకున్నాడు. దీపు చేయి పట్టుకుని తన భుజం మీద తలవాల్చి పడుకుంది. మాల్దీవ్స్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ టు విజయవాడ, విజయవాడ టు గుంటూరు చేరుకున్నారు. ఇద్దరూ క్యాబ్లో తన ఇంటికి వెళ్ళగానే సీతాలు ఇద్దరికి దిష్టి తీసింది. హాల్లోకి కాఫీ కోసం రాగానే పూజగదిలో ఉన్న అమ్ముని చూసి ఇది ఏమాత్రం మారలేదు, మళ్ళీ స్టార్ట్ చేసింది అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు అమర్. ఉప్మా పెసరట్టు తింటూ మేం వస్తున్నామని ఎలా తెలుసు సీతాలు అని అడిగింది అమూల్య.
తెల్లారక మునిపే చినిబాబు కాల్ చేశారమ్మా, అందుకే తెల్లారగట్లే నానబెట్టి ఇలా తయారు చేశాను అని చెప్పింది. సూపర్ సీతాలు, అక్కడ గడ్డి తిని నాలుక చచ్చిపోయింది. మధ్యాహ్నం నీకు నచ్చినట్టే లంచ్ ప్రిపేర్ చేయి, ఆయనకు ఏం కావాలో అడుగు. తమరు ఏం తింటే అది తింటాను అన్నాడు అమర్. అది కాదు, నాన్ వెజ్ అని అడగగానే అక్కడ తిన్నా కదా బోర్ కొడుతుంది, అందుకే వెజ్ తింటాను అన్నాడు. మీరిద్దరూ రెస్ట్ తీసుకోండి, నేను చేస్తాను కదా అని చెప్పింది సీతాలు. డ్రెస్సింగ్ టేబుల్ ముందు తల తుడుచుకుంటున్న అమ్ముని వెనక నుండి హత్తుకోగానే, ఈరోజు ఆఫీస్కి వెళ్ళరా అని అడిగింది అమూల్య. నో, జర్నీలో అలసిపోయాను కదా, ఈరోజు రెస్ట్ తీసుకుని ఎల్లుండి వెళ్దామనుకుంటున్నా. మరి పడుకోకుండా ఏం చేస్తున్నారు అని అడిగింది. తమరిని ఇలా చూడగానే ఆగిపోయాను అని తన భుజం మీద తలపెట్టి నడుం చుట్టూ చేయి వేసి చెప్పాడు. చేసింది చాలుగాని వెళ్ళి పడుకోండి అని గదుముకుంది అమూల్య. ఒక్క ముద్దండి అని అడిగాడు. కొత్త బిచ్చగాడు పొద్దెరగడులాగా ఉంది మీ వ్యవహారం. అవును, మన లైఫ్ స్టార్ట్ అయ్యింది ఇప్పుడే కాబట్టి ఎప్పుడు మూడు వస్తే అప్పుడు, ముద్దు ఇవ్వాలనిపిస్తే అప్పుడు చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. లైఫ్ ఇంతటితో ముగిసిపోలేదు, ఇంకా చాలా ఉంది. వెళ్ళి పడుకోండి, జర్నీ వల్ల నాకు అస్సలు ఓపిక లేదు, నీరసంగా ఉంది, వదిలితే నేను చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి అని చెప్పింది. సరేలే అని మెడ మీద ముద్దు పెట్టి మంచం మీద పడుకున్నాడు. అమ్ము నవ్వుతూ తన ట్రావెల్ బ్యాగ్ ఓపెన్ చేసి జర్నీలో బట్టలన్నీ ఒక పక్కకు వేసేసి తాను చేసిన షాపింగ్ సామానంతా మంచం మీద పెట్టింది. ఏంటివన్నీ అని అడిగాడు అమర్. డిస్ట్రిబ్యూషన్. ఎవరికి ఎన్ని కొన్నావు? అందుకైనా తీసుకువెళ్ళిన బ్యాగులు పట్టక కొత్త బ్యాగ్ కొన్నావు. అంతా మనవాళ్లేనండి. ఎవరో అని అడిగాడు. కోతిమూక, సంజయ్, కృష్ణ, లలితక్క, దీక్షక్క. వీళ్ళకే. వీళ్ళకెందుకే? మనం ఫారెన్ నుండి ఉట్టి చేతులతో వస్తే ఏం బాగుంటుంది? చాక్లెట్స్ ఆడవాళ్ళకి, లేడీ బ్యాగ్స్ మగవాళ్ళకి, పర్ఫ్యూమ్స్, టింకు అండ్ స్వీటీకి డ్రెస్సెస్, అంతే. అంటే మనం బయటికి వెళ్ళిన ప్రతిసారి ఇలా కొంటావా? ప్రతిసారి ఎందుకు కొంటాను, ఫస్ట్ టైం కదా అందుకే కొన్నా అంతే. దీక్ష, లలిత, కృష్ణ వీళ్ళ ముగ్గురికి కొరియర్ చేయి, సంజు అన్నయ్యకి నువ్వు ఇచ్చేసి, వాడికి నేను ఆఫీస్లో ఇస్తా గానీ ఇవన్నీ అవసరమా అని. సారీ, మీతో చాలా ఖర్చు పెట్టించాను కదా. నేను అడిగేది డబ్బు గురించి కాదే, ఫ్యూచర్లో వాళ్ళు ఏమైనా అంటే సరిగ్గా మాట్లాడకపోతే బాధపడతావు, అది చూసి నేను తట్టుకోలేను. వీళ్ళనే కాదు జనరల్గా చెప్తున్నా, నన్ను మోసం చేయగలరేమో కానీ ఏమార్చలేరు, కానీ ఈ రెండు నిన్ను చేయగలరు. మళ్ళీ హర్ట్ అవుతావేమో అని ముందుగా హెచ్చరిస్తున్నా, అంతేగాని డబ్బు ఖర్చు అయిందని కాదు.
చూడండి, ఇప్పటి వరకు వీళ్ళంతా నా మీద అభిమానంగానే ఉన్నారు. ఫ్యూచర్లో ఇలా లేరనుకోండి, నా అభిమానాన్ని చూరగొనే అదృష్టం లేదని ఆనందపడతాను కానీ బాధపడను. భయపడకండి. ఏదైనా ప్రాబ్లం వస్తే మీ మీద వేస్తా. మీకు ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పేయండి. అప్పుడు ఇద్దరికీ బర్డెన్ ఉండదు. ఓకేనా? హా ఓకే మేడం. మీ వల్ల ఫారెన్లో ఉగాది మిస్ అయ్యాను. రేపు శ్రీరామనవమి, అదైనా సెలబ్రేట్ చేసుకోవాలి. ఓకేనా? సరే కానీ అందరికీ కొన్నావు, నీకేం కొనలేదా? నాకు షాపింగ్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేరు. మీరు ఓకే అంటే అత్తమామలకు నాన్నకు బట్టలు కొంటాను. వేరే కంట్రీలో వాళ్ళకు సంబంధించినవి ఏం దొరకవు కదా, అందుకే ఇక్కడికి వచ్చాక తీసిద్దామనుకున్నాను. అమూల్య పక్కన కూర్చుని ఈ కవర్ ఓపెన్ చేయి అని అడిగాడు అమర్. కవర్ ఓపెన్ చేయగానే క్రీములు, లోషన్లు, షవర్ జెల్, లేడీస్కి సంబంధించిన మిగతా ప్రోడక్ట్స్ అన్నీ కనపడగానే ఇవన్నీ ఎవరికి అని అడిగింది. నా గర్ల్ ఫ్రెండ్కి అని చెప్పాడు. బాగున్నాయి అని లేచి వెళ్తుంటే, నీకేనే మెంటల్, నాకెందుకు ఇవి వాడను, అందులో వేస్ట్ ప్రోడక్ట్ ఏముంది, అన్నీ నీకు సంబంధించినవే, నీ సున్నితమైన బాడీకి ఈ ఫారెన్ ప్రోడక్ట్స్ బాగుంటాయి, యూస్ చేయవే. ఓహో, నా మీద ప్రేమ కాదన్నమాట. అవును, అది నీది కాదు, నా బాడీ. దాన్ని జాగ్రత్తగా అందంగా చూసుకునే బాధ్యత నాది. దాంతో ఎంతో జీవితం ఉంది అన్నాడు కన్ను కొడుతూ. చెప్ చాలు గాని ఈ లిప్స్టిక్ ఎందుకు అని అడిగింది అమూల్య. తెలీదా, మొన్న రెడ్ శారీలో రెడీ అయినప్పుడు వేసుకున్నావు కదా. అదా, లైట్గా వేసుకున్నా ఆ శారీకి సెట్ అవుతుందని. అయినా వేసుకోకూడదమ్ము, ముద్దు పెట్టినప్పుడు మన కడుపులోకి కెమికల్స్ పోతాయి, అందుకే వద్దు అంది. ఏహే, నువ్వు ఎంపీసీ బదులు బైపీసీ తీసుకుంటే సరిపోయేది. ఎప్పుడు చూడు శుభ్రత పరిశుభ్రత అని చంపుతుంటావు. నిజం చెప్పు, ఈ ప్రోడక్ట్స్ నీకు నచ్చలేదా అని అడిగాడు. బాగున్నాయి అంది. నీకోసం ఎందుకు షాపింగ్ చేయలేదు అని అడిగాడు అమర్. మొన్న మాల్దీవ్స్ కోసం షాపింగ్ చేశాను కదా అని చెప్పింది అమూల్య. అబద్ధం, అవన్నీ నాతో రావడానికి, నాకు సర్ప్రైజ్ ఇవ్వడానికి కొన్నావు. ఇవన్నీ వీళ్ళ కోసం కొన్నావు, నీకంటూ ఏమీ కొనలేదు కదా అని అడిగాడు. దీపుని గట్టిగా హత్తుకుని ఏడుస్తుంటే ఏడవద్దు అన్నాడు అమర్. నువ్వు ప్రేమిస్తే చాలు అనుకున్నా కానీ ఇంతలా ఆలోచించి నన్ను అర్థం చేసుకుంటావని అనుకోలేదు అని ఏడుస్తూ చెప్తుంది అమ్ము. నేను కోపిష్టిని, మొండివాణ్ణి కావచ్చు కానీ నీ అంత కాకపోయినా మనసుల్ని కాస్త అర్థం చేసుకుంటాను అని చెప్పాడు. ఆ మాట వినగానే దీపు ముఖమంతా ముద్దులు పెట్టింది. అడిగినప్పుడు పెట్టరు గాని వీళ్లకు పెట్టాలనిపిస్తే మాత్రం ముద్దుల్లో ముజ్జెత్తుతారు. ఆడవాళ్ళంటే ఇంతేనేమో, ప్రేమించడానికి తట్టుకోలేరు, ఆగ్రహించడానికి తట్టుకోలేరు. నాలుగు పీకినా తట్టుకుంటా గాని నువ్వు ఏడిస్తే అస్సలు తట్టుకోలేను అన్నాడు. ఆ మాటకి నవ్వుతున్న అమ్మితో నీరసంగా ఉంది అన్నావు, రేపు ఫెస్టివల్ కూడా ఉంది, వెళ్ళి పడుకో అన్నాడు. లేదు, నేను ఇలానే పడుకుంటా అని చెప్పింది అమూల్య. నేను స్టార్ట్ చేస్తాను, పర్లేదా అన్నాడు కొంటెగా. పర్వాలేదు అంది. అయితే ఉండు అని గిఫ్ట్స్ పక్కకు జరిపి అలాగే తన మీద అమ్మును పడుకోబెట్టుకున్నాడు. చూడు, నాకు అసలే ఓపిక తక్కువ. ఇంకొకసారి నా డబ్బు అన్నావంటే, నీ డబ్బు అని వేరు చేసి మాట్లాడావంటే ఇదే నేను మాట్లాడే ఆఖరి మాట అవుతుంది. ఇంత ఫ్రీగా ఉన్నా మనసులో భయపడుతున్నావు అంటే నన్ను పూర్తిగా నమ్మడం లేదు కదా. అది కాదు, డబ్బంటే కాస్త భయం అంతేగాని నా మీద ప్రేమ లేదని కాదు. నీ మీద నాకు, నా మీద నీకు ప్రేమ ఉందని తెలుసు. కానీ స్టార్టింగ్లో డబ్బు గురించి నీతో అన్న మాటలు నుండి నువ్వు ఇంకా బయటికి రావడం లేదు కదా. అది గతం. ఇప్పుడు చెబుతున్నా, నీ ఇష్టం. ఖర్చు చేయడానికి నా పర్మిషన్ అవసరం లేదు. వీళ్ళకు కూడా ఎందుకు వద్దన్నానంటే రేపు పొద్దున నువ్వు ఫీల్ అవ్వకూడదు అని అంతే. నీ మొగుడు డబ్బు నీ ఇష్టం, సరేనా? అది కాదు అని ఏదో చెప్పబోతుంటే ఓవర్ చేయకు, అక్కడ ఏటీఎం కార్డు పెట్టాను, నాతో ఉంది సెటైరా? నీ ఏటీఎం కార్డు నీ దగ్గరే పెట్టుకో. ఇప్పుడు నేను ఇచ్చింది నీ బ్యాగ్లో పెట్టుకో. దాని పాస్వర్డ్ కూడా నువ్వు పుట్టిన సంవత్సరం సెట్ చేశాను. అమ్ముగా ఇలానే పడుకుంటావా? ఏ బరువు ఉన్నానా? నాకేంటి, రోజంతా ఇలానే పడుకోబెట్టుకుంటా అని నడుము చుట్టూ చేతులు వేసి హత్తుకున్నాడు. వద్దులేండి అని తన మీద నుండి లేచి పక్కన పడుకుని దీపు గుండె మీద చేయి వేసి పడుకుంది. ఏది మనసుకు తీసుకోవాలో ఏది మైండ్కు తీసుకోవాలో తెలియక కన్ఫ్యూజ్ అయ్యి నన్ను తిక్క పట్టిస్తుంది. ఇలాగే ఉంటే దీంతో ఎలా వేగాలో ఏంటో అని మనసులో అనుకున్నాడు. నిద్రలేచి దీపు పడుకున్నాడని హాల్లోకి వెళ్ళి సీతాలకు కొంత డబ్బు ఇచ్చి, నువ్వు తీ చీర తెచ్చుకో, ఈ చాక్లెట్ ఫ్రిడ్జ్లో పెట్టాను, నీ మనవళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళు. ఇవన్నీ నాకెందుకమ్మా? అవి చాక్లెట్స్ తినడానికి, ఈ డబ్బులు నీ చీరకు. పెళ్ళైనప్పటి నుంచి ఏమీ ఇవ్వలేదు కదా. నువ్వు కూడా ఇంటి మనిషివే సీతాలు. ఏంటి స్పెషల్స్? పులిహోర, పప్పు, సేమియా పాయసం, రసం, వడియాలు. వావ్, అన్నీ ఒక పట్టు పట్టాల్సిందే. తినేసి పండగ కావాల్సిన సామాన్ల లిస్టు సీతాలు చేతికిచ్చి సోఫాలో పడుకుంది. కాసేపటి తర్వాత లేచి భోజనం చేస్తూ తను తిందా అని అడిగాడు. ఇప్పుడే తిని పడుకుంది బాబు. సాయంత్రం ఇల్లంతా క్లీన్ చేయించుకుని పండక్కి అన్నీ అరేంజ్ చేసుకుని అలసిపోయి నిద్రపోయింది అమూల్య. పొద్దున్నే కళ్ళు తెరిచి చూడగా తన పక్కన అమూల్య లేకపోవడంతో ఓహో పండగ కదా, తొందరగా లేచిందేమో అని ఫ్రెష్ అయ్యి హాల్లోకి వెళ్ళగానే పూజ చేస్తున్న అమూల్యను చూసి అమ్ము అని పిలిచాడు అమర్. రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నా అంటూ హారతి ఇచ్చింది అమూల్య. హారతి కళ్లకు అద్దుకుని ఏంటే ఇంత స్పెషల్గా రెడీ అయ్యావు అని అడిగాడు. ఏం బాగోలేదా అని అడిగింది. లక్స్ గ్రీన్ పట్టుచీర, డిజైనర్ నేవీ బ్లూ బ్లౌజ్, చెవులకు బుట్టకమ్మలు, చేతికి బంగారు గాజులు, చేతికి వంకి, నడుముకు వడ్డానం, మెడలో తన తల్లి ఇచ్చిన ఏడు వారాల నగలలో ఒక సెట్ వేసుకుని దాంతోపాటు నల్లపూసల దండ వేసుకుని రెడీ అయిన అమూల్యని చూసి సూపర్ క్యూట్ బిచ్చి అని మెటికలు విరిచాడు. రా సెల్ఫీ తీసుకుందాం అని తన భార్య భుజం మీద చేయి వేసి ఫోటోలు తీసుకున్నాడు అమర్.
ఈ ప్రసాదం తినండి అని నానబెట్టిన వడపప్పు, పానకం, పెసరపప్పు పాయసం, ఉప్పు వేసి తర్వాత వేసిన మజ్జిగ, ఉగాది పచ్చడి. ఈ పూటకి ఇవే బ్రేక్ఫాస్ట్, ఓకేనా అడిగింది అమూల్య. అంతా ఓకే కానీ ఈ పచ్చడి ఎందుకే? మనం ఉగాది మిస్ అయ్యాం కదా. నార్మల్గా నేను ఉగాది రోజు, శ్రీరామనవమి రోజు రెండుసార్లు ఉగాది పచ్చడి చేసుకొని తింటా. ఎందుకే ఇప్పుడు ప్రిపేర్ చేశా. మనం కొత్త సంవత్సరం ఫారెన్లో ఉన్నాం కదా అంది. మనకు కుదిరినప్పుడల్లా కొత్త కొత్త ప్లేసెస్కి వెళ్తుంటాం, బీ ప్రిపేర్ అన్నాడు అమర్. ఆ మాటకు అమూల్య షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటే, చూసింది చాలు గాని వయసు ఉంది, తిరిగే ఓపిక ఉంది, అంతకు మించి డబ్బు ఉంది. ఇప్పుడు కాక ఇంకెప్పుడు తిరుగుతాము, ఎప్పుడు ఎంజాయ్ చేస్తాము? నీకోసమే వెయిటింగ్. నాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి, ఎక్కువగా ఆలోచించకుండా తిను. టిఫిన్ చేసి బయటికి వెళ్ళిపోయాడు. అమర్ వెళ్ళిపోయాక కాసేపు ఆగి నగలన్నీ తీసేసి రెస్ట్ తీసుకుంది అమ్ము. ఏంటే పొద్దున చేసినవి చాలదని ఇప్పుడు కూడా ఏమన్నా స్పెషల్గా చేస్తున్నావా అని అడిగాడు అమర్. ఏం లేదండి, సింపుల్గా స్వీట్ పొంగలి, హాట్ పొంగలి, గారె, కొబ్బరి పచ్చడి అంది. ఇంకేంటి సూపర్ అని తిన్నాడు. ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళే పని ఉందా అని అడిగింది. ఏం లేదు, ఈరోజు హాఫ్ డే అయిపోయింది, కాసేపు రెస్ట్ తీసుకోండి, ఈవినింగ్ టెంపుల్కి వెళ్దాం. సాయంత్రం ఫ్రెష్ అయ్యి హాల్లోకి రాగానే తన కోసం వెయిట్ చేస్తున్న అమ్ముని అలాగే చూస్తూ ఉంటే, ఎంతసేపు చూస్తారు, గుడికి పోదాం పదండి. అది కాదే, పొద్దున నగలన్నీ వేసుకున్నావు, తీసేశావే అని చూస్తున్నా. పండగ కదా, అలానే నగలన్నీ మూల పెడితే బాగుండదని అప్పుడప్పుడు వేసుకుంటున్నా. రోజంతా అంత వెయిట్ అంటే నా వల్ల కాదు బాబు. అందుకే సింపుల్గా ఈ white colour glossy organza gold colour blouse ఉన్న సింపుల్ చీర కట్టుకున్నా. ఏం బాలేదా అని అడిగింది అమూల్య. మళ్ళీ మామూలుగా తయారయ్యావే అని చూస్తున్నా అంతే. చెప్పాను కదా నువ్వే చీర కట్టుకున్నా బాగుంటా అని. వెళ్దాం పదా అని ఇద్దరు గుడికి వెళ్ళారు. ఆంజనేయ స్వామి గుడిలో పొద్దున సీతారాముల కళ్యాణం జరిగిన ఉత్సవ విగ్రహాలకి నమస్కరించుకుని ఆ అక్షింతలు తల మీద చల్లుకుని ఇంటికి బయలుదేరి వచ్చారు. ఈ రోజంతా ప్రశాంతంగా ఉంది అమ్ము అని అమర్ గుండెల మీద హెయిర్ రబ్ చేస్తూ చెప్పింది అమూల్య. నువ్వు నా పక్కన ఉంటే ప్రతిరోజు పండగే అన్నాడు. ఛీ, ఎప్పుడు డబల్ మీనింగ్ డైలాగ్ అంది. లేదే, నేను చెప్పేది రియల్ పండుగ గురించి. నువ్వు నా పక్కన ఉంటే నిజంగా ఆనందపడతాను అని చెప్తున్నా. ఇన్నేళ్ళు పండగలను హ్యాపీగా ఫీల్ అవ్వలేదు, ఇప్పుడిప్పుడే కొద్దిగా ఆనందపడుతున్నా అన్నాడు. మనది ఏం లేదు, అంతా దేవుడి దయ అని చెప్పింది. అయినా నువ్వు ఇలా నా హెయిర్ లాగుతుంటే నాకు ఏదోలా ఉంది, నేను వేరే మూడ్లోకి వెళ్ళేలా ఉన్నాను. ప్రశాంతంగా పడుకో. తన చేతులు తీసి అవతలి వైపు తిరిగాడు.
పర్లేదు అమ్ము, ఇటు తిరుగు అడిగింది. నో బుజ్జి అన్నాడు. ఇటు తిరుగుతావా లేదా? అమర్ ఇటువైపు తిరిగి ఏంటి నీ ప్రాబ్లం? దీపుని గట్టిగా హత్తుకుని ఇప్పుడు పడుకో అంది. తన భార్య కౌగిట్లో స్వాంతన కలిగి ఆనందంగా అమూల్య నడుము చుట్టూ చేయి వేసి మనసులో ఏ కోరిక లేకుండా తన చెల్లి ప్రెజెన్స్ని హ్యాపీగా ఫీల్ అవుతూ ప్రశాంతంగా నిద్రపోయాడు. హాయ్ రా, ఎవడ్రా నువ్వు? నీ యప్ప వారం రోజులకే నేనెవరో మర్చిపోయావా అని అడిగాడు. చెప్పా పెట్టకుండా వెళ్ళేవాడు నా అనుకోనివాడు పత్తా లేనివాడితో నేనే మాట్లాడను అని చెప్పాడు. ఇంతకు ఆ చెప్పినవాడెవరో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.